దీపస్తంభం ఉన్నది, దీపస్తంభంలో నూనె ఉన్నది. వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా వెలుగుతూ ఉన్న దేవుని వాక్యం ఉన్నది. వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా ప్రవక్త వచ్చి ఆ ప్రవక్త వాక్యము వారి కుటుంబంలో అల్లల్లాడుతూ ఉన్నది. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఇంట్లో నువ్వేం కలిగి ఉన్నావు? రాజకీయాలు కలిగి ఉన్నావా? మత సాంప్రదాయాలు కలిగి ఉన్నావా? కులాచారాలు కలిగి ఉన్నావా? ధనాశలు కలిగి ఉన్నావా? బంధువుల యొక్క ఆ ప్రేరితమైన ఆ యొక్క అలవాట్లు కలిగి ఉన్నావా? ఒకసారి మా చర్చిలో ఏం జరిగిందంటే, ఆదివారం సగం మంది పెళ్ళికి వెళ్ళిపోయారు, సగం మంది కూర్చున్నారు. నేను అనుకున్నాను, అమ్మ తక్కిన వాళ్ళందరూ బుద్ధిగల కన్యకలందరూ ఎటు వెళ్ళారు అన్న. బుద్ధిగల కన్యకలందరూ నూనె నింపుకొని వివాహంలో కూర్చున్నారు. మరి పెళ్ళి ఇది జరిగిందంట వాళ్ళకి. ఏమ్మా ఎక్కడో అన్యుల వివాహాల్లో మీరు వెళ్ళి కూర్చుంటున్నారంటే మీ దగ్గర నూనె ఉన్నదా, నూనె లేదా? ఏమ్మా విశ్వాసికి అవిశ్వాసతో ఏమి సాంగత్యం అంటున్నాడా లేదా పత్రికల్లో? బేలియాలతో మనకేం సహవాసం? విజోడుగా ఉండొచ్చా? విశ్వాసులపై అవిశ్వాసతో విజోడుగా ఉండొచ్చా? చర్చికి వెళ్ళే వాళ్ళు చర్చికి వెళ్ళని వాళ్ళతో అరుగులు ముచ్చట్లో సాయంత్రం కూర్చొని బజ్జీలు తినొచ్చా? అది పనికి మాలిందని తెలుసు నీకు, కానీ దాని పక్కనే కూర్చుంటావు. ఆ చర్చికి రాదని తెలుసు. మా బజార్లో ఎలాంటి వాళ్ళు చాలామంది చూస్తా. హోసన్న చర్చికి వెళ్ళే అమ్మాయి మా ఇంట్లో అద్దెకుంటుంది. ఈ అమ్మాయి కూర్చునేదంతా కూడా పనికి మాలిన ముచ్చట్లు వేసుకునే వాళ్ళతోనే. నేను అనుకుంటున్నాను, ఏదో తేడా కొడుతుంది నాకు. నిజమైన విత్తనం అయితే అది కుట్లో ఉంటుంది, పొట్టు అయితే కాల్చబడటానికి అరుగు మీద సాయంత్రం పాటు కూర్చుంటాయి. అంతేనమ్మా. గోధుమ గురుగు, గురుగులు కాల్చబడటానికి తప్పితే కోతకాలమందు యుగ సమాప్తి అందు ఈ గురుగులన్నీ కూడా ముచ్చట్లు పెట్టుకునే గురుగులు, పాన్పరగలు వేసుకునే గురుగులు, ఏదో తాగుతారు వాటిని ఏమంటారు, గంజాయి తాగే గురుగులు, ఏమ్మ సాని గొంపలకు వెళ్ళే గురుగులు. ఎంత పెద్ద క్రైస్తవ కూటం జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండే కుటుంబాలు, వాక్యాన్ని వినలేని ఆ తలంపులు కలిగిన వారు, వారందరూ రేపు కట్టలు కట్టబడి వాళ్ళందరూ కాల్చబడటానికి మాత్రమే వారి కుటుంబాలు ఉంటాయి. అందుకని చూడండి, యెహోవా నియమించిన దినము భయంకరముగా ఉన్నది, కొలిమి కాలినట్లు అది కాలుతున్నది. ఒకవైపున ప్రపంచ దేశాలన్నీ కూడా దహించుకుంటూ వస్తున్నాడు, కరోనాతో దహించుకుంటూ వస్తున్నాడు, శాపాలతో దహించుకుంటూ వస్తున్నాడు, ఫ్లైట్లు కూలిపోయి బొగ్గులైపోయారండి మనుషులు. ఎంత టేక్ ఆఫ్ అయింది, టెన్ మినిట్స్కి ఏమైపోయారు? ఎట్ట తీసుకున్నారు, ఎట్ట తీసుకుంటున్నారు, ఎట్ట తీసుకున్నారు, మొత్తం ఇటు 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 తీసుకున్నారు. ఫ్లైట్ అంతా పోయింది, హో అని పోయింది బోయింగ్.
శవాలు ఎత్తితే ఎంత ఏడుపు వస్తుందంటే, చిన్న చిన్న పిల్లలు ఎట్టయిపోయారు, గనిసిగడ్డలు కాలిస్తే ఎట్టయితారు, ఎట్టయిపోయారు. ఎంతది మన జీవితం, ఎంతది. అందుకని చూడండి, కోతకాలము గతించిపోయినది, గ్రీష్మకాలము. అందరూ ఎన్నెన్నో ఆలోచనలు చేసుకుంటున్నారు, ఇదే లోకము శాశ్వతము, ఇదే. అందుకని చూడండి, పాస్టర్ గారు మంచి వాక్యం తెచ్చాడు, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం వెరీ నియర్. మారు మనసు పొంది ఇప్పటికైనా కుటుంబాల్లో బాప్తిసం పొందండి. నా గుండె నాలో మండుచున్నది, కాలములన్నీ జరిగిపోతున్నాయి, లేఖనములన్నీ జరిగిపోతున్నాయి, అంజూరపు చెట్టు చిగురించినది, మనిషి కుమారుడిగా దేవుడు భూమి మీదకి వచ్చాడు, సాయంకాలపు వెలుగు భూమి మీదకి వచ్చినది, ఆర్భాటం జరుగుతున్నది. ఒకవైపున దేవుని బూర ఆ శబ్దములన్నీ కూడా మనకి స్పష్టముగా వినిపిస్తున్నవి. హల్లెలూయా. అర్ధరాత్రి కాలంలో ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చాడనే స్వరమును ఈరోజు కొంతమంది వినగలుగుతున్నారు, కొంతమంది ఈ స్వరము ఈ మైక్ ద్వారా కొంతమంది దీన్ని అంగీకరించగలుగుతున్నారు, కొంతమందికే యెహోవా ఉత్తముడని రుచి చూసి ఎంత రాత్రైనా రెండైనా మూడైనా సేవకుడెంబడి తిరుగుతూ ఆ లేఖనాలు రాసుకుంటూ, ఆ లేఖనాలు చదువుకుంటూ, ఆ లేఖనాలు నేర్చుకొని వాటిని చెబుతూ, వారు కుటుంబాలు కట్టుకుంటూ, వాళ్ళు గ్రామాల్లో వాడబడుతూ ఎంతమంది దేవుని యొక్క గోధుమలుగా ఉన్నారు, ఎంతమంది గోధుమ గోధుమలుగా లేకుండా పురుగులుగా ఉండి కాల్చబట్టానికి సిద్ధంగా ఉన్నారు. యెహోవా దినం ఎట్టుందంట? భయంకరముగా ఉంది. నియమించబడిన దినము కొలిమి కాలినట్లుగా కాలుతున్నది. ఆ దినమున ఎట్లుంటదండి? దుర్మార్గులు వారి కుటుంబాలకు వేరు ఉండదు, చిగురు ఉండదు. తల్లి చనిపోయింది, తండ్రి చనిపోయాడు, ఇద్దరు బిడ్డలు చనిపోయారు. కాసేపట్లో ఇంకా మెరుపు కలలు చక్కగా లండన్లో ల్యాండ్ అవుతాం అనుకున్నారు. ఆమె గవర్నమెంట్ జాబ్కి రిజైన్ చేసేసింది గుజరాత్లో. అహ్మదాబాద్ వచ్చేసింది. ఫ్లైట్ ఎక్కించుకున్నాడు ఆయన. నేను సాఫ్ట్వేర్గా అక్కడ ఒక్కడనే ఉంటున్నాను అని చిన్న చిన్న పిల్లలు ఇద్దరిని, మొత్తం వీసాలన్నీ రెడీ అయిపోయినాయి, సెటిల్మెంట్ చేసుకున్నారు, మొత్తం బ్యాంక్ లావాదేవీలన్నీ. ఇంకా కాసేపట్లో అక్కడ ఉంటామనంగా దేవుని ఉగ్రత పంజా విప్పినట్టుగా ఎట్టొచ్చిందో తెలుసా? అందుకని అంటున్నాడు, ఆయనకు ముందుగా తెగుళ్ళు నడుస్తున్నాయి. హబక్కూకు గ్రంథం, ప్రైజ్ లార్డ్. ఆమోసు గ్రంథం మూడో అధ్యాయము ఆరో వచనంలో, సింహము గర్జించగా భయపడిన వాడెవడు? ఈ లేఖనాలను, ఈ సూచనలను, ఈ కాలమును గుర్తుపట్టకుండా ఇంకా మాకు సమయం ఉందిలే, ఇంకా టైం ఉందిలే, ఓ నెమ్మదిగా ఉన్నది లోకులు అనుకుంటున్నారు. ప్రియులారా, దేవుని యొక్క ఆ ప్రళయం ఎలా వచ్చిందంటే నోవా కాలంలో నోవా ప్రకటిస్తూనే ఉన్నాడు, ఓడలోకి ఎక్కండి, వెలుపట లోపట ముద్రలు కలిగిన ఆ యొక్క లేఖనములు కలిగిన ఆ ఓడని, అది బయట కీలు రాస్తుంది, లోపల కీలు రాస్తుంది. ఆ యొక్క క్రీస్తులోనికి రండి, ఆ యొక్క క్రీస్తులో మీ కుటుంబాన్ని రక్షించుకోండి, క్రీస్తులోనికి రండి. నోవా ప్రకటించింది వన్ ట్వంటీ ఇయర్స్, అదే లెక్కజామలేదు ప్రజలకి. నోవా దినములలో ఉన్నట్లుగానే అంజూరపు చెట్టు చిగురించినప్పుడు, దేవుడు రెండవ రాకడలో భూమి మీదకి వచ్చినప్పుడు నోవా కాలంలో ప్రజలు ఎట్టున్నారో తింటాం తాగటం, తింటాం తాగటం, తింటాం తాగటం. ఎక్కువగా రెస్టారెంట్స్ పెరిగిపోయినాయి, ఎక్కువగా బార్ షాపులు పెరిగిపోయినాయి. పురుషులు తింటాం తాగటం.
రాత్రి చెప్పా కదా, దేన్ని తినాలి, దేన్ని తాగాల? నన్ను తినండి, నన్ను తాగండి. చేతైతే నన్ను తినండి, చేతైతే నన్ను తాగండి. పురుషులారా పవిత్రమైన హస్తములైతే నన్ను తినండి, నన్ను త్రాగండి, నేనే జీవజల ఊటను. హల్లెలూయా. ఏ దప్పికైతుంది ఈరోజు నీకు? చూడండి, నా గుండె నాలో గ్రీష్మకాలం వస్తుంది, కోతకాలం కూడా వస్తున్నది, మరణాలు జరుగుతున్నాయి, నియమింపబడిన దినము కొలిమి కాలినట్టుగా ప్రజలను కాలుస్తుంది. మెడికోలు థర్టీ సిక్స్ మంది మరణించారు. ఆ మేఘాలయ అనే ప్రాంతంలో థర్టీ ఫైవ్ మంది ఆ కాలనీవాసులు చనిపోయారు. కొన్ని సెకండ్సే, నిమిషాలే మన జీవితాలు. కాబట్టి ఇప్పటికైనా దేవుని వాక్యానికి సువార్త ప్రకటించబడుతున్నప్పుడు, అయ్యా ఆ కాలమును నేను తెలుసుకుంటాను, ఆ లేఖనమును తెలుసుకుంటాను. కన్య గర్భవతి కుమారుని కనును, అది లేఖనం, అది కాలం. ఆ కాలం వచ్చింది, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు దాన్ని జరిగించాడు. కానీ యూదులు దాన్ని గుర్తుపట్టలేకపోయారు, చనిపోయారు. బాప్తిసం వచ్చి యోహాను ఏమన్నాడంటే, ఇక గొర్రె పిల్లలను ఎవరు తీసుకురాబాకండి, బలులు అనేవి ఎవరు కూడా మందిరాల్లోకి తీసుకురావాల్సిన అవసరం లేదు, ఏ ఇంటికైనా ఇంకా గొర్రె పిల్లను ఉంచుకోవాల్సిన అవసరం లేదు. మనకి రియాలిటీ వచ్చింది. ఇదిగో లోక పాపములను మోసుకుపోయే దేవుని గొర్రె పిల్ల మన మధ్యలోనికి వచ్చింది. దేవుని రాకడ జరిగిందంటే అక్కడున్న పరిసయ్యులు శాస్త్రులు అపహాస్యం చేశారు. చదవండి ఏమంటున్నాడు. అందుకని యిర్మీయా, జ్ఞానుల జ్ఞానము కళ్ళ కల్లోలము కలిగించి ధర్మశాస్త్రం మా దగ్గర ఉందని చెప్పేసి లేఖనాలను అపార్థం చేసుకుంటూ ఉండగా దేవుని యొక్క ఉగ్రత వాళ్ళ కుటుంబాల మీదకి వచ్చి ఒక్కడికి కూడా స్వస్థత లేకుండా చేసినది. చదవండి యిర్మీయా గ్రంథం ఎంతమ్మా పేజ్ నెంబర్?
ఆరు వందల ముప్పై నాలుగు.
వెరీ గుడ్, ఆరు వందల ముప్పై నాలుగు, ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం.
మేము జ్ఞానులమని యెహోవా
మేము జ్ఞానులమని యెహోవా ధర్మశాస్త్రం మా వద్దనున్నదని మీరెలా అంటారయ్యా? నిజమే గాని జ్ఞానుల శాస్త్రుల యొక్క కళ్ళకలం అబద్ధముగా దాన్ని అపార్థం చేయుచున్నది. జ్ఞానులు అవమానమునందురి, వారు విస్మయముందిరి, చిక్కున పడి ఉన్నారు. వారు యెహోవా వాక్యమును నిరాకరించారు. వారికి ఏ పాటి జ్ఞానము గలది? కనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతును, వారిని జయించు వారికి వారి పొలములను అప్పగింతును. అన్యులేమి గనులేమి అందరూ మోసము చేసి దోచుకునేవారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు. సమాధానం లేని సమయంలో సమాధానం సమాధానం అని చెప్పొచ్చు. నా జనుల గాయములను పై పైనే బాగు చేస్తున్నారు. ఓ గిలాదులో గుగ్గిలము లేదా? ఎందుకు స్వస్థతలు రావట్లేదంటే చూడండి అమ్మా, దేవుని వాక్యమును ఎప్పుడైతే మీ కుటుంబాలు అపార్థం చేసుకుంటారో అప్పుడే రోగాలు. కానీ దేవుని వాగ్దానం ఏంది? ఏ అపాయము నీ గుడారము, ఏ తెగులు, ఎప్పుడు తెగులు మధ్యాహ్నం పాడు చేసేదైనా, రాత్రి సంచరించేదైనా, ఓ పగల తిరిగేదైనా, ఏది నిన్ను అటాక్ చేయదు. ఎందుకంటే you are under the seal. నువ్వు ముద్రించబడ్డావు కాబట్టి విమోచన దినం వరకు నిన్ను ఏది కూడా హాని చేయలేదు. Praise Lord. నువ్వు ఎవరు అమ్మా, ఎవరు బిడ్డవంటే శత్రువు గవిని స్వాధీనం చేసుకునే దేవుని కుమార్తెవి.
నువ్వు ఎవరు అంటే రిబ్కా సంతానం. రిబ్కా సంతానమే యేసుక్రీస్తు. ఆయన సిలువలో మొత్తం కూడా సాతాని పెట్టే రోగములన్నిటినీ స్వాధీనం చేసుకొని మన కోసం బలి నీ ఇంటి దగ్గరకు వచ్చి రక్షణ ఇస్తానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నా గుండె నాలో, నా ప్రజలకు ఎందుకు స్వస్థత రావట్లే?
మండుచున్నది.
గిలాదులో గుగ్గిలము లేదా? ఆమె రాజు ఆమెలో లేడా? పమిడిమర్రిలో ఆయన రాజు కాడా మనకి? ఆ రాజు పమిడిమర్రిలో కుటుంబానికి లేడా? ఆమె రాజు, ఆ పమిడిమర్రు అనే ఆమె, ఆమె రాజు ఆమెలో లేకపోయినా ఆమెకి ఎందుకు స్వస్థత జరగటం లేదు? నా గుండె నాలో మండుచున్నది. ఏ నీ రాజు నీ కుటుంబంలో లేడా? రాజు ఉంటే మనకేందండి కొదువ? అందుకని చూడండి, సియోనులో చదవండి, ఆ మాట చదివి ముగిస్తున్నాను. హల్లెలూయా. నా గుండె నాలో మండుచున్నది, యెహోవా సీయోనులో.